అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం కట్టె పొంగలి చేసుకుందామండి. దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి ఇలా కట్టె పొంగలి చేసుకుంటున్నాను ఈరోజు అయితే నేను. అది మీకు వీడియో చేసి పెడదామని పెడుతున్నాను. ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలండి. దానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకొని బియ్యము పప్పు రెండుసార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ కానీ ఒక గిన్నె కానీ పెట్టుకొని దానిలో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని తర్వాత ఒక పావు టీ స్పూన్ మిరియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కాజు వేసుకొని వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం బియ్యము పప్పు అయితే కడిగి పెట్టుకున్నాం కదండి, దానికి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. మీకు మెత్తగా కావాలంటే కొంచెం ఎక్కువ పోసుకోవాలి, కొంచెం మామూలుగా ఉండాలనుకుంటే తక్కువ పోసుకోవచ్చు అండి, పలుకుగా ఉండాలనుకుంటే. చూడండి, ఇక్కడైతే నేను నీళ్లు పోస్తున్నాను, సరిపడా నీళ్లు పోస్తున్నాను బియ్యం పప్పుకి. సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మూత పెట్టేసి నీళ్లు మరుగుతుండగా మనం కడిగి పెట్టుకున్న బియ్యము పప్పు ఉన్నాయి కదండి, అది వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టి ఒక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసుకుంటే మనకు మెత్తగా ఉడికిపోతుంది పొంగలి. కుక్కర్ మీద మూత పెట్టేసి పెట్టుకోవాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకుంటే మనకు మెత్తగా ఉడికిపోతుంది పొంగలి. ఇప్పుడు ఇది మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి రెడీ అయిపోయిందండి పొంగలి. ఏకాదశి ఉపవాసం ఉంటే మరునాడు ద్వాదశి రోజున తప్పనిసరిగా చేస్తారండి కొంతమంది అయితే. ఇలా ప్రసాదం చేసి దేవుడికి పెడతారు. పొంగలి ప్రసాదం రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీకు నెయ్యి ఎక్కువ అనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ మామూలుగా వేసాను.